గుజరాత్లోని జునాగఢ్లో బిల్కా రోడ్లో వాహనదారులకు షాకింగ్ సీన్ కనిపించింది. దాంతో ఒక్కసారికి వణికిపోయారు. రోడ్డు పక్కన నిల్చుని ఉన్న ఓ సింహం వాహనదారుల కంటపడింది. దీంతో ఆ రోడ్డుపై తీవ్ర అలజడి నెలకొంది. ఆగస్టు 5న జరిగిన ఈ సంఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట వేగంగా viral అవుతుంది. viral వీడియోలో వాహనాలు రద్దీగా ఉండే రోడ్డుపై పరుగులు పెడుతూ ఉన్నాయి. ఒక వ్యక్తి దృష్టి రోడ్డు పక్కన నిలబడి ఉన్న సింహం వైపు పడింది. దానిని చూసిన కొంతమంది భయపడి వెంటనే తమ వాహనాలను ఆపివేశారు. మరికొందరు వెంటనే తమ రూట్ను మార్చుకుని అక్కడి నుంచి వేగంగా వెళ్లిపోయారు. అదే సమయంలో ధైర్యం చూపించిన కొంతమంది వ్యక్తులు తమ వాహనాల నుండి దిగి మృగరాజును వీడియో తీయడం ప్రారంభించారు. viral అయిన 17 సెకండ్ల వీడియో క్లిప్లో సింహం పూర్తిగా ప్రశాంతంగా నిలబడి ప్రజలను చూస్తూ ఉండటం కనిపిస్తుంది. వీడియోలో సింహం ఎవరిపైనా దాడి చేయడానికి ప్రయత్నించకుండా ప్రశాంతంగా ఉండటం కనిపిస్తుంది. కానీ ఓ వ్యక్తి చేతిలో కర్రతో సింహం వైపు వేగంగా శబ్దాలు చేసుకుంటూ వెళ్లడం కనిపిస్తుంది. ఆ వ్యక్తి చర్యలతో సింహం భయపడి అడవిలోకి వాపస్ వెళ్ళిపోతుంది. ఆ ప్రాంతం గిర్ నేషనల్ పార్క్ కి ఆనుకుని ఉండటం వలన తరచుగా ఇలాంటి దృశ్యాలు కనిపిస్తాయని స్థానికులు చెప్తూ ఉన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది. దీనిపై చాలా మంది నెటిజన్లు ఫన్నీ రియాక్షన్స్ ఇస్తూ ఉన్నారు. అతను సింహాన్ని కుక్కలా తిట్టాడని మరొక యూజర్ రాశాడు. సింహం కూడా ఎక్కడికి వచ్చిందో ఆలోచిస్తూ ఉండాలి మిత్రమా అంటూ మరొక యూజర్ పోస్ట్ పెట్టారు.